పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. దేవుని నామం పేరిట అందరికీ శుభములు. ఈరోజు మనము తపస్సు కాలంలోని 8వ రోజులోకి ప్రవేశించాం. సో ఈరోజు మనము తపస్సు కాలంలో 8వ రోజులో మనం నేర్చుకోబోయేటువంటి అంశం దేవుని ఆజ్ఞలు. అంటే ఏ ఆజ్ఞలైనా కావచ్చు, 10 ఆజ్ఞలతో పాటు పాత నిబంధన ఎన్నో ఆజ్ఞలు ఇవ్వబడ్డాయి. కానీ ప్రస్తుతము మనకి ఈ 10 ఆజ్ఞలు అనేవి ఇవ్వడం జరిగిందనమాట. సో అయితే దేవుని ఆజ్ఞలు అంటే ఏంటి, వాటిని ఏ విధంగా మనము అనుసరించాలనేది మనము చూసుకున్నట్లయితే, దేవుని ఆజ్ఞలు అనేవి బైబిల్లో కనిపించేటువంటి నైతిక నియమాల సమితి అని మనము దాన్ని తెలుసుకోవచ్చు. సో దేవుని ఆజ్ఞలు ప్రజలు సరైన దారిలో నడవడానికి మరియు తప్పుగా అర్థం చేసుకునే వారికి ఇవి ఉపయోగపడతాయి, సహాయపడతాయి. ఆజ్ఞలు దేవుని ప్రజలు తమంతట తామే దేవుని అంచనాలకు అనుగుణంగా జీవించలేరని మనకి నిరూపిస్తాయి. మనంతట మనమే దేవునికి అనుగుణంగా నడవలేం. ఎందుకంటే దేవుని యొక్క ఆ యొక్క ఆలోచించే సరళి ఆకాశానికి భూమికి ఉన్నంత వ్యత్యాసం ఉంటుంది. కాబట్టి దేవుని మనము అనుసరించాలి అంటే దేవుని యొక్క ఆజ్ఞలు మనం పాటించాల్సి ఉంటుంది. దానికే మనకి దేవుని ఆజ్ఞలు అనేవి అవసరమవుతాయి. అంతేకాకుండా దేవుని ఆజ్ఞలు ప్రజలు దేవుని ఆజ్ఞలకు అనుగుణంగా జీవించడానికి, దేవుణ్ణి ప్రేమించి సేవించి అటు తర్వాత మోక్షరాజ్యం పొందడానికి అవి ఎక్కువగా మనకు ఉపయోగపడతాయి అన్నమాట. అయితే దేవుణ్ణి సేవిస్తూ ప్రేమిస్తూ మార్గనిర్దేశకం చేసుకోవడానికి మన జీవితాన్ని అవి మనకి ఎక్కువగా ఉపయోగపడతాయి. అంతేకాకుండా దేవుని ఆజ్ఞలు అనేవి దేవుని యొక్క స్వభావాన్ని మరియు దేవుని యొక్క క్షమా గుణాన్ని అర్థం చేసుకోవడానికి కూడా మనకి ఉపయోగపడతాయి. అందుకే దేవుని యొక్క క్షమాగుణం ఎంత గొప్పది అని ఆయన ఆ రోజు కల్వరిలో తన రక్తాన్ని చిందించి మనకందరికీ తెలియపరిచారు. అయితే చనిపోవడానికి ముందు చివరి భోజనం, కడరాత్రి భోజనము రోజు ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞ ప్రేమ ఆజ్ఞ. ఆ ప్రేమ ఆజ్ఞను నేను ఏ విధంగానైతే చేశానో, ఏ విధంగానైతే ప్రేమని చూయించానో, అలాగే మీరు కూడా ఒకరి పట్ల ఒకరు ప్రేమను చూయించుకోవాలి. ఒకరి పట్ల ఒకరు ఈ యొక్క ఆజ్ఞని మీరు కూడా పాటించాలి అని ఆ ఆజ్ఞని ఇవ్వడం జరిగిందనమాట. అయితే దేవుడు మనకి ఆజ్ఞలు అనేవి ఎందుకు ఇచ్చాడు?
దానికి పర్యవసానం ఏంటి, ఎలా ఉంటుంది అంటే, మొదటగా వ్యక్తిగత శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని దేవుడు మనకి ఆజ్ఞలను ఇవ్వడం జరిగిందనమాట. అంటే ప్రజలు ఆ ఆజ్ఞలని పాటిస్తూ ఆధ్యాత్మికంగా మంచి జీవితాన్ని జీవించడానికి మరియు మన యొక్క వ్యక్తిగత జీవితాన్ని మనం పరిశీలించుకొని దేవునితో సఖ్యతను పెంచుకొని మన శ్రేయస్సు పొందుటకు దేవుని ఆజ్ఞలు మనకెంతో సహాయపడతాయి, దోహదపడతాయి. రెండవదిగా ఇజ్రాయెల్ దేశానికి పునాది. ఇజ్రాయెల్ ప్రజలు కనాను దేశానికి ప్రయాణించే సమయంలో వారిని కట్టడి చేసి దేవుని వైపుకు నడిపించినాయి. అలా ఆ విధంగా సహాయపడ్డాయి దేవుడి ఆజ్ఞలు. సో మూడవదిగా ప్రజల పాపాల్ని గుర్తు చేయడానికి ఆజ్ఞలు అనేవి మనకి ఎంతో ఉపయోగపడతాయి. అంటే ఆజ్ఞలు వారి యొక్క ప్రజల యొక్క మన యొక్క పాపాలను గుర్తు చేసి వారికి క్షమాపణ అవసరం ఎంతగా ఉంది అని తెలియజేయడానికే ఈ ఆజ్ఞలు అనేవి స్థాపింపబడ్డాయి. అంతేకాకుండా మరియు నాలుగోదిగా న్యాయపరమైన మరియు ప్రేమగల సమాజానికి ఇవి పునాది వేస్తాయి. దేవుడి యొక్క ఆజ్ఞలు ప్రేమ ఆజ్ఞలు. ఇందాక చెప్పినట్టుగా నేను మిమ్మల్ని ప్రేమించినట్లు ఒకరినొకరు ప్రేమించుకొనుడి అని ఏ విధంగా అయితే చెప్పి ఉన్నారో అలా ప్రేమ ఆజ్ఞలు కాబట్టి ప్రేమని అవి స్థాపిస్తాయన్నమాట. అయితే ఈ ఆజ్ఞలు మనకి చట్టపరమైన ఒక నైతిక చట్టాన్ని మనకి అందజేస్తాయి. అంతేకాకుండా న్యాయం, కరుణ మరియు ఇతరుల పట్ల గౌరవము, ఇంకా రకరకాలైనటువంటి మంచి సద్గుణాలని మనలో ప్రోత్సహిస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఇది మానవ అభివృద్ధి చెందుతున్న సమాజానికి చాలా అవసరం. ఈ కాలంలో మనము చంద్రమండలానికి వెళ్తున్నాం, ఎన్నో ఆధునికమైనటువంటి వాటిని కనుక్కుంటూ ఉన్నాం. కానీ మన తోటి మనిషిని మనము గౌరవించలేకపోతున్నాం. ఎంతోమందికి ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళకి మనము విషెస్ తెలియజేస్తూ ఉంటాం. అంతేకాని మన పక్కనున్న వాళ్ళకు కూడా మనం తెలియజేయలేనటువంటి కాలంలో మనము ఉన్నాం. అయితే ఇది ఐదవదిగా దేవుని స్వభావాన్ని దేవుని ఆజ్ఞలు ప్రతిబింబిస్తాయి. అంటే దేవుడు ప్రేమ స్వరూపి. అయితే ఆజ్ఞలు దేవుని స్వభావాన్ని వెల్లడిస్తూ ఆయన యొక్క పవిత్రత, ఆయన యొక్క ప్రేమ మరియు ఆయన మానవుడిగా ఏ విధంగా అన్ని బాధలను అనుభవించి మానవుడిగా చేసినటువంటి ఆ ప్రయత్నాన్ని కూడా మనకి తెలియజేస్తాయన్నమాట. అంతేకాకుండా మానవుడిపై దేవునికి ఉన్నటువంటి అమితమైన ప్రేమని ఆయన ఏ విధంగా దానిని మానవుల పట్ల చూయించాడు అని కూడా మనకి ఈ యొక్క ఆజ్ఞలు అనేవి తెలియజేస్తాయి.
అయితే ఆరవదిగా మనకి దేవుని ఆజ్ఞలు ఆయన చెప్పినటువంటి మాటలను నెరవేర్చడానికి మార్గాన్ని చూపిస్తాయి. దేవుని ఆజ్ఞలను పాటించడం ద్వారా మనము వ్యక్తులు మరియు దేవునికి ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలు ఎలా ఉన్నాయని మనకి అది తెలియజేస్తుంది అనమాట. అంటే మనిషికి దేవుడికి మధ్యలో ఉన్నటువంటి సంబంధం ఏంటి, మనిషికి దేవుడికి మధ్యలో ఉన్నటువంటి సంబంధం సజావుగా ఎలా సాగాలి, ఇలా కొన్ని రకాలైనటువంటి అంశాలని, విషయాల్ని అవి మనకి తెలియజేస్తాం అన్నమాట. అయితే ఈ యొక్క ఆజ్ఞలు మన జీవితంలో ఒక గొప్ప అర్థాన్ని, పరమార్థాన్ని, ఉద్దేశాన్ని నిర్దేశించి వాటిని కనుగొనడానికి మనకు అన్ని రకాలుగా ఉపయోగపడతాయి. అయితే ఇప్పుడు మనము దేవుని యొక్క ఆజ్ఞలు మనకి ఏం నేర్పిస్తున్నాయి అనేది బైబిల్ ఆధారంగా చూడడానికి ప్రయత్నం. ఇప్పుడు మనము బైబిల్ ఆధారంగా మనకి ఎక్కడెక్కడ మనకి దేవుని ఆజ్ఞల గురించి ఉన్నాయని చూస్తే, మొదటగా నిర్గమకాండము 20వ అధ్యాయము 2వ వచనం నుండి 17వ వచనం వరకు, మరియు అదేవిధంగా ద్వితీయోపదేశకాండము 5వ అధ్యాయము 6వ వచనం నుండి 21వ వచనం వరకు చూసినట్లయితే అక్కడ దేవుడు పాత నిబంధనలో మనకి ఆజ్ఞలు ఇవ్వడం జరిగింది, 10 ఆజ్ఞలు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మనము నూతన నిబంధనలో చూసినట్లయితే మనకి సువార్త గ్రంథ పట్టణాల్లో కూడా దేవుడు ఆజ్ఞలు ఇవ్వడం జరిగింది. అలాగే చివరి కడరా భోజనం అప్పుడు ప్రేమ ఆజ్ఞ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా యోహాను గారు రాసినటువంటి మొదటి లేఖ 5వ అధ్యాయము 3వ వచనంలో చూసినట్లయితే అక్కడ ఇలా రాయబడి ఉంది, దేవుని ప్రేమయన ఆయన ఆజ్ఞలకు మనము లోబడుటే, ఆయన ఆజ్ఞలు మనకు అంత కఠినములు కావు. అలా మనకి దేవుడి ఆజ్ఞల గురించి ఇవ్వడం జరిగిందనమాట. ఇప్పుడు మనల్ని మనం ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఆత్మ పరిశీలనలో భాగంగా మనము దేవుడి ఆజ్ఞలను ఎంతవరకు పాటిస్తున్నాం? పాటించడం అంటే ఏదో అది చేయట్లేదు, ఇది చేయట్లేదు, అబద్ధాలు చెప్పట్లేదు, దొంగతనం చేయట్లేదు, ఇలా కాదు. అంటే మనస్ఫూర్తిగా మనము దేవుని ఆజ్ఞలను ఎంతవరకు పాటిస్తున్నాం? అంతేకాకుండా మన యొక్క వైఖరి, మన యొక్క తీరు పక్కవారి పట్ల ఎలా ఉంది? మనం ఆజ్ఞలను పాటించడం ఒక్కటే కాదు, మన తోటి వారి కష్టాలు కూడా మనం చూడగలగాలి. ఆ రోజు బైబిల్లో చూసినట్లయితే ఒక యువకుడు దేవుడి దగ్గరకు వచ్చి, నేను అన్ని ఆజ్ఞలను పాటిస్తున్నాను, ఇంకా ఏం చేయాలి అన్నప్పుడు, నీకున్నదంతయు అమ్మి పేదలకిచ్చి వచ్చి నన్ను అనుసరించు అన్నప్పుడు ఆ యొక్క యువకుడు ఎంతో ధనవంతుడు కావడంతో మనసు నొచ్చుకొని తిరిగి వెళ్ళిపోవడం జరిగిందనమాట.
సో అలాగే దేవుడు నిన్ను నన్ను పిలుస్తూ ఉన్నాడు, వచ్చి నన్ను అనుసరించు, నీ యొక్క అనుదిన జీవితంలో నన్ను అనుసరించు. మొత్తాన్ని వదిలిపెట్టి ఏం రమ్మనట్లేదు. నిన్ను అంటే నీ జీవితాన్ని నువ్వు కొనసాగిస్తూనే, నీ యొక్క బాధ్యతలను నువ్వు కొనసాగిస్తూనే నన్ను అనుసరించు అని దేవుడు మనల్ని, నిన్ను నన్ను పిలుస్తూ ఉన్నారు. మనము అలా దేవుణ్ణి అనుసరిస్తున్నామా లేదు అని మనము మన యొక్క జీవితంలో ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఇప్పుడు మనము దేవుణ్ణి ఆ యొక్క ఆజ్ఞలను, తన యొక్క ఆజ్ఞలను సరైన రీతిలో అర్థం చేసుకొని పాటించేటువంటి శక్తిని మనకి ఇవ్వమని, అనుగ్రహించమని దేవుణ్ణి ఇప్పుడు మనసారా ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ఓ నా దేవా ప్రభువా, ప్రతిరోజు నీ ఆజ్ఞలను మరింత పూర్తిగా నేర్చుకొని అర్థం చేసుకోవడానికి మరియు వాటి ప్రకారం నిజాయితీ గల నమ్మకంతో జీవించడానికి మా ప్రయత్నం మేము చేస్తూ మీ యొక్క పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ముందుకు నడిచే ఓర్పును నేర్పును మాకు ఇవ్వమని వేడుకొంచూ ఉన్నాము. అంతేకాకుండా నేను మరలా ఎన్నడూను నీ ఆజ్ఞలను మర్చిపోకుండా మరియు కృతజ్ఞత లేనివాడిగా మారకుండా నీవు మాత్రమే మా దేవుడవని నమ్మి మీ ఆజ్ఞలను మా హృదయ ఫలకములపై రాసుకొని వాటిని మా జీవితాలకు అన్వయించుకుంటూ మా జీవిత ప్రయాణాన్ని సజావుగా సాగించే విధంగా, అంతేకాకుండా వాటికి అనుగుణంగా సాగించడానికి మీ కృపావరాలను మాకు అనుగ్రహించమని మిమ్మల్ని వేడుకొంచున్నాము. ఈ మనవులన్నిటినీ మా నాథుడును మీ కుమారుడునైన దివ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచు ప్రార్థిస్తున్నాము మా పరమ తండ్రి. Amen, amen, amen. దేవుడు మనతో ఉండునుగాక. ఆమెన్. Thank you all.